రాహుల్ అనే వ్యక్తి ఆటో డ్రైవర్, ఆర్జీ కాలనీ.
అన్న చెప్పనా మీ పేరు? మీరు
నా పేరు వెంకటేశ్వరరావు, ఆర్జీ కాలనీ డ్రైవర్ నేను. మా తోటి డ్రైవరు కారోబార్లు లేక అప్పుల బాధకి ఉరేసుకొని చనిపోయాడు. రోజు కారోబార్ లేదు, పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఒకరోజు వెళ్తే ఒకరోజు వెళ్తుంది. బస్సులు ఫ్రీ చేయడం వల్ల దానిపై ప్రభుత్వం స్పందించి మాకు ఏదైనా చేయాలి. వాళ్ళ చిన్న పిల్లలకి వాళ్ళ భార్యకి ఏదైనా గవర్నమెంట్ నుంచి మాకు
మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేయాలంటున్నారు?
ఏం చేయాలనుకుంటారు అంటే మా బతుకు మీద కొట్టిరు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు. మాకు ఏదైనా సాయం చేయాలి. ఈ బస్ ఫ్రీ
అదే
వెనకకన్నా ఆటో డ్రైవర్లు అయితే
తీసేయాలండి,
ఈ బస్ తీసేయాలి.
వెనక
ఫ్రీ బస్ తీసేయాలా. దీనివల్ల చాలా మంది చనిపోతున్నారు. ఇప్పుడు మనకు స్పందించినాం, ఇప్పుడు గుర్తుపట్టినాం కాబట్టి ఈయన తెలిసింది మనకు, లేకపోతే అది కూడా తెలియకపోతుండే. ఇలా చాలా మంది చనిపోయారు,
ఓకే అన్న, ఈ ఆటో వ్యాపారం అనేది అంతరించిపోతుంది కాబట్టి దీన్ని ఆధారంగా చేసుకున్న వాళ్ళు చనిపోతున్నారు.
అంతరించిపోతుంది కాబట్టి ఉమ్
సో దయచేసి గవర్నమెంట్ గారు పట్టించుకొని మరి మీ సమస్యలు అనేది తీర్చాలని అంటున్నారు.
ఈ బస్సు ఫ్రీ తీసేయాలండి, అంతే మాకు కావాల్సింది.
అదొక్కటి తీస్తే అయిపోతుందా?
అదొక్కటి అదొక్కటి తీసే అదే కదా మా బతుకుదేరు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము బతుకుతున్నది ఆటో మీదనే కదా.
మెయిన్ కారణం అదే ఉద్దేశం.
బస్సు ఫ్రీ వల్లనే కారోబార్లు లేక.
ఆయన పేరు, ఆయన వయసు, వయసు ఎంత?
రాహుల్ Twenty seven to twenty eight ఉంటదండి. అతనికి ఆర్జీ కాలనీ బండ్లగూడ. అతనికి చిన్న పిల్లలు, మూడు సంవత్సరం.
మీ మిత్రుడు అండి ఆయన?
మా మా తోటి డ్రైవర్ అండి, మా సభ్యుడు.
తోటి డ్రైవరు.
ఆ పెళ్ళి ఇద్దరు పిల్లలు సార్, చిన్న చిన్న పాపులు.
ఒక పాప ఒక బాబు, టెన్ మంత్స్ బాబు.
ఓ ఫైవ్ ఇయర్స్ బాబు పాప.
అంటే ఎటువంటి సాయం కోరుతున్నారు ప్రభుత్వాన్ని చెప్పగలరా?
ప్రభుత్వం నుంచి మేము కోరేది ఒకటేనండి, ఈ ఫ్రీ బస్ స్కీమ్ తీసేయాల, తోటి డ్రైవర్లను మమ్మల్ని ఆదుకోవాలా. ఇది మా ఒక్కరిదని కాదు, మొత్తం స్టేట్ లో వ్యవస్థ అంతే.
వ్యవస్థ మీ డ్రైవర్లకు అందరికీ ఇబ్బందికరమైన
అది న్యాయం చేయాలి. ఇబ్బందికరమైనది, ప్రాణాంతకరమైన విషయం ఇది. ఫ్రీ బస్ వల్ల మా కారోబార్లు అవ్వట్లేదు. అందరు ఫ్రీ బస్కే తిరుగుతారు. రెండు గంటలు వెయిట్ లేట్ అయినా పర్లేదు బస్కే వెళ్తున్నారు కానీ ఆటోలు ఎక్కట్లేదండి. మా జీవనోపాధి మీద దెబ్బతీసింది గవర్నమెంట్. అప్పుల బాధకే చనిపోయాడు సార్, అప్పుల బాధకే చని అప్పుల బాధకే చనిపోయాడు.
అప్పుల బాధ అదే లేదనే కదన్నా, గంటలు గంటలు నరకం సార్ మాకు.
కరెక్టే కదా సార్, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దరిద్రం వల్లనే కదా.
గంటలు గంటలు కూర్చుంటున్నా. నేను వచ్చేది లేడీస్ వస్తారన్నా, లేడీస్ వస్తలేరు, మాకు వచ్చేదే లేడీస్.
అన్న నా పేరు బ్రహ్మం అన్న, ఆర్జీకే కాలనీ. రాహుల్ అనే పర్సన్ మా తోటి డ్రైవర్. ఆయన గత కొన్ని రోజుల క్రితం షోరూమ్ లో ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒక కొత్త సిఎన్జి బండి తీసుకున్నాడు. ఈ ఎప్పుడైతే ఈ బస్సులు ఫ్రీ అయినాయో ఆ ఫైనాన్స్ కట్టలేక ఫైనాన్స్ వాళ్ళు బండి తీసుకపోతే మొన్నటి వరకు కిరాయి బండి నడిపిండు. ఆ కిరాయి బండి నడుపుతూ అప్పులు ఎక్కువ అయిపోయినాయి. ఆ అప్పులు కట్టుకోలేక ఏం చేయాలో చాలా రోజుల నుంచి ఒక పర్సన్ అనే ఈ రాహుల్ అనే పర్సన్ చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఈ విషయంలో ఆయన ఈ డెసిషన్ తీసుకుంటారని అనుకోలేదు. దయచేసి మీ మీడియాకి ఒకటే రిక్వెస్ట్ నాది, దయచేసి ఇది మాత్రం కొంచెం గట్టిగా మీరు పబ్లిసిటీ చేయాలి. ఎందుకంటే ఇప్పటికి ఎంతో మంది చనిపోయారు, ఇది చాలా దారుణంగా ఉన్నది.
దారుణమైన పరిస్థితి, చాలా
మాకు తినడానికి కూడా వెళ్తలేదు, అంత క్రిటికల్ పరిస్థితిలో ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి అనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు కొట్టలు కొట్టి మమ్మల్ని రోడ్డు మీద పడేస్తుంది. ఇంకెంతమంది చచ్చిపోవాలి, ఇంకెంతమంది బతుకులు నాశనం కావాలి? ఇంత అన్యాయమా?
ఒక ఎన్ని ప్రాణాలు పోతున్నా కూడా వానికి కనీసం బుద్ధి లేదు.
ఈ ప్రభుత్వం వచ్చినందువల్ల మనకి ఏదో మేలు జరుగుతుంది అని అనుకుంటే
ఆ ఇంత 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 మంది చేస్తుంటే కూడా ఇంత వాడికి నిమ్మకి నీరెట్టట్టు ఉన్నాడు వాడు.
అన్యాయమే జరుగుతుంది.
వాడు మనిషే అసలు. ఇప్పటికి ఎంతమంది చచ్చిపోతున్నా కనీసం కూడా వాల్యూ ఇస్తలేడు మనుషులకి. అసలు ఏమైతుంది ఏంటి, ఏదైనా వాళ్ళ వాళ్ళకి ఎట్లయితే ఏమైతుంది, వాళ్ళు ఎట్లా
పిఎం క్యాంపస్ ఆఫీస్ కాడ ఆటో తగలబెడితే వాళ్ళు జోకులు వేసుకున్నారు అసెంబ్లీలో.
మరి ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే స్థానిక స్థానిక ఎమ్మెల్యే
బాగుపడతారు, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఏం చేయాలి అనేది కనీసం పట్టించుకుంటలేడు.
గతంలో మీ ఆటో డ్రైవర్లకు ఏదైతే ప్రాబ్లం ఉందో నెలకు పదిహేను వందలు రెండు వేలు ఇస్తా చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు.
ఆ కనీసం మేము పదివేలు డిమాండ్ చేసినాం, కనీసం దానికి ఆ మాటకి కనీసం రెస్పాండ్ కూడా లేదు.
రెండు వేలు కాదు సార్, రూపాయి వస్తుంది
కనీసం అందరు సంఘాలను పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి ఏదైనా పరిష్కారం చేయడానికి కూడా కనీసం ఆలోచన చేస్తలేడు.
అన్నా ఇచ్చేది నీ సంవత్సరం పన్నెండు వేలు అన్న, రోజు ముప్పై మూడు రూపాయలు అన్న. ఆడిది చీపురు కొట్టుకుంటూ వస్తుంది అన్న ముప్పై మూడు రూపాయలు.
అన్నా మా
ఏమొస్తుంది అన్న ముప్పై మూడు రూపాయలకు? కొంచెం అని ఉండాలి మనం. ముప్పై మూడు రూపాయలు దేనికి ముప్పై మూడు రూపాయలు మాకు అవసరమే వద్దన్న, ఒక రూపాయి వద్దు మాకు.
అన్నా మా ఆటో యూనియన్ తరఫున చనిపోయిన రాహుల్ కి పదివేల రూపాయలు ఎక్స్గ్రేషన్, పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ కంపల్సరీ ఇప్పుడు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నామన్నా.
మాకు ఎట్లుంది అట్లుంటే చాలన్న.
లేకపోతే తీవ్ర పరిణామాలకి గవర్నమెంట్ చూపిస్తాం. మేము ఎవరు వచ్చి మాట్లాడేది లేదు, కనీసం మీ బాధ లేదని పలకరించింది లేదు. మేము ఎన్నోసార్లు లాస్ట్ ఒక గత ఆరు నెలల ముందు కూడా ధర్నాలు చేసినాం. కనీసం
కాంగ్రెస్ నాయకులు అంటే నేను నాయకులకు ఆటో ప్రాబ్లం ఉందని ఇప్పుడు అని కాదు, ఈ అబ్బాయి ఇప్పుడు చనిపోయిందని కాదు, గతం నుండి గత ఎనిమిది నెలల నుంచి మీరు పోరాడుతున్నారు కదా, ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు ఏమైనా
అవును ఇంతవరకు ఇంతవరకు ఎవరు కూడా వచ్చి స్పందించడం లేదు, ఇంతవరకు
రెస్పాండ్ లేదు, రెస్పాండ్ లేదు,
కాంగ్రెస్ నాయకులు లీడర్లు
ఎవరు స్పందించలేదన్న.
ఏం రెస్పాండ్ లేదు, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు.
మా కాలనీకి ఇంకో బస్ ఎక్స్ట్రా వేయించారు కాంగ్రెస్ వాళ్ళు.
ఇక్కడ ఉన్న నాయకుడి దగ్గర తీసుకెళ్లారా మీ సమస్య ఆల్రెడీ ముందు?
మేము చాలా మొత్తం రాస్తారోకోలు చేసినాము, శాంతియుతంగా ధర్నాలు చేసినాము.
ఇక్కడ అధ్యక్షుని దగ్గర తీసుకెళ్లారా మీ సమస్య అనేది?
ఆ ప్రెస్ లో కూడా మేము అవి రిపోర్ట్ లో కూడా మేము అది చేసినాము.
అవునా? ఈ ఈ అధ్యక్షుని కలిసారా మీరు? ఇక్కడ అధ్యక్షుని, కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ కలిసి మీ బాధలేని చెప్పారా?
ఇక్కడ కాంగ్రెస్ అధ్యక్షుని ఎవరు కలవలేదు. మా మంత్రి మల్లారెడ్డి గారికి చెప్పినాము, వాళ్ళు
మంత్రి మల్లారెడ్డి కాంగ్రెస్ లేడు కదా,
అంటే మా కాంగ్రెస్ లేడు సార్, మేము చెప్తున్నాము, మా ఎమ్మెల్యే అయినదే కదా.
ఆహా మాకు ఇప్పుడు ఎమ్మెల్యే ఆయననే కదా, మాకు ఎవరు కాంగ్రెస్ పార్టీ నుంచి కనీసం మా గల్లీ లీడర్ కూడా వచ్చి మాట్లాడలేదు మాతో ఏంది ప్రాబ్లం అనేది. ఇంకా పైకి వెళ్ళి వాళ్ళు ఇక్కడ ఆయననే చనిపోయాడు, ఎవరి వల్ల చనిపోయింది కాదు,
తట్టుకోలేక.
అప్పుల బాధ తాగలేక
ఆయననే అప్పుల బాధ తట్టుకోలేక ఊరేసుకొని చనిపోయాడు.
ఇంకా కాంగ్రెస్ కి వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకో ఎక్స్ట్రా బస్ వేయించారు మా కాలనీకి. కాలనీకి ఎక్స్ట్రా బస్ వేయించారు కాంగ్రెస్ సభ్యులు.
కాంగ్రెస్ వాళ్ళకి కిరీటం
ఎవరు వాళ్ళు పేరు?
పేరు చెప్తే బాగోదు సార్, కాంగ్రెస్ సభ్యులు అది.
రావాలన్నట్టు
కాంగ్రెస్ సభ్యులు
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి ఇంకా సింపతి రావాలన్నట్టు ఫ్రీగా వచ్చే బస్సు ఇంకేపించారు.
ఎక్స్ట్రా బస్ వేయించి ఎక్స్ట్రా
ఇంకా ఎక్స్ట్రా వేయించారండి,
బస్సులు వేపిస్తున్నారు,
బస్ వేయించారు సార్. ఇంకా
వేపిస్తున్నారు.
బస్సులు వేపిస్తున్నారు. ఏ రోజు కూడా మరి ఇట్లా బస్సు ఫ్రీ అయింది కదా, మీరు ఒక యాభై మంది వంద మంది ఉన్నారు, మీకు ఏం ప్రాబ్లం అవుతుంది, ఏ
మీ బాధ.
ఎవరు మమ్మల్ని అడగలేదు.
ఎలా బతుకుతారు, మరి మీ బతుకు తెరువు ఏంది అని చెప్పేసి ఒక్కరు కూడా మమ్మల్ని ఇంతవరకు పలకరించిన నాదుడు లేదు. మాకు ఓట్లు కావాలంటే మాత్రం మాతో అవసరం ఉన్నప్పుడు మాత్రం బరాబర్ వాళ్ళు వస్తున్నారు, బరాబర్ మాతో ఓట్లు వేయించుకుంటున్నారు.
అప్పుడు వస్తారు మా దగ్గరికి.
కానీ ఏ ఒక్కరు కూడా మీ జీవనోపాధి ఏంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అయిందని ఇంతవరకు మమ్మల్ని అడిగిన నాదుడు లేడు. కనీసం చెప్పుకుందామంటే మా దగ్గరకు వచ్చిన నాదుడు లేడు అన్న.
పిల్లలు ఉన్నారా అన్న?
ఇద్దరు పిల్లలన్నా, ఒక బా ఒక పాపకు రెండు సంవత్సరాలు, బాబుకి టెన్ మంత్స్, చిన్న చిన్న పిల్లలు.
చిన్న పిల్లలన్నా టెన్ మంత్స్ చిన్న చిన్న పిల్లలు
కనీసం ఆ అబ్బాయికి ఒక సొంత ఆటో ఉండేది. ఫైనాన్స్ కట్టుకోలేక బండి ఫైనాన్స్ తీసుకెళ్లిపోయినారు. రీసెంట్ గా రెంట్ ఆటో కిరాయి బండి తెచ్చుకొని నడుపుకుంటుంటే ఆ కిరాయి కూడా వెళ్ళాక ఇంటికి ఒక రెండు వందలు తీసుకోలేక ఆ అబ్బాయి చేస్తున్న పని ఇయ్యాల.
కిరాయి బండి నడుపుతున్నాడు.
అతని కుటుంబం రోడ్డు మీద పడ్డది సార్.
మాకు ఇప్పుడు
మాకు ఎట్లనే చేసి ఆ అబ్బాయికి న్యాయం జరగాలి. అలాగే ఈ రాష్ట్రంలో పడుతున్న ఆటో ఆటో తోటి ఇబ్బందులు పడుతున్న ప్రతి డ్రైవర్ కూడా న్యాయం జరగాలి సార్. ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది ఏమో చనిపోయినారు, ఈ అబ్బాయి తోటి ఇరవై ఆరు మంది. ఇప్పటికైనా మాకు ఏదైనా న్యాయం జరగాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఉన్నప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో బస్సు ఫ్రీ పెట్టి మా ఆటో మా ఆటో వాళ్ళ మీద పొట్టగొట్టిర్రు. మాకు అప్పటి నుండి మేము తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు మాకు ఆటో నడిపేది, మేము నెలకు పదివేల రూపాయలు ఫైనాన్స్ కట్టుకునేది, రోజుకు ఒక ఐదారు వందలని తీసుకుపోయేది మేము. ఇప్పుడు ఫైనాన్స్లు మీద పడుతున్నాయి, రోజుకు ఐదారు వందలు కాదు కదా, కనీసం రెండు వందలు కూడా అట్లా మేము ఉల్టా పోసుకొని మేము పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏ బండి అయితే ఆ బండి పోసుకొని మేము మా జేబులోకి వెళ్ళి నడప పోసుకొని నడపడం అవుతుంది. ఎక్కడ కానీ బస్ స్టాప్లలో కానీ ఎక్కడ కానీ లేడీస్ ఎక్కడం లేదు.
చిన్న పన్నెండేళ్ళ నుంచి పది పన్నెండు ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాను.
నిరంజన్ నిరంజన్ నిరంజన్
నిరంజన్
ఇప్పుడు పన్నెండేళ్ల నుంచి దగ్గర దగ్గర పది పన్నెండు ఏళ్ళు అయితే నడిపేవాడి.
అవునన్న.
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ సమస్య కదన్నా, ఇక్కడ జరిగిన సమస్యల మీద వీళ్లకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలా లేదా?
కాంగ్రెస్ గవర్
హండ్రెడ్ పర్సెంట్ ఆదుకోవాలన్న.
ఆదుకోవాలంటే ఏం చేస్తారు?
కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఆదుకోవాలి. ఏదైతే మొన్న ఎమ్మెల్యే కానీ ఈ టీఆర్ఎస్ తరపున టీఆర్ఎస్ తరపున మా గురించి ఆటో డ్రైవర్ల గురించి అసెంబ్లీలో కొట్లాడిండు కదా, ఇరవై వేల ఇరవై లక్షల రూపాయలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలి ఆటో డ్రైవర్ చనిపోతే, అది అది ఒకటి అమలు చేయండి.
నెలకు ఒక పదివేలు
లేకపోతే నెలకు ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తుండు, అది మాకు అవసరం లేదు. మాకు నెలకు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగన్నా మాకు ఇస్తే చాలు. మాకు
ఇంతకుముందు కదా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్ చనిపోతే ఐదు లక్షలు ఇచ్చినట్టు మనం కొంచెం తెలుసు సమాచారం.
ఆటో డ్రైవర్
అలాంటిది ఏమన్నా వస్తున్నాయా?
ఏం వస్తలేదు ఇన్సూరెన్స్.
ఆటో డ్రైవర్ పోతే ఐదు లక్షలు ఇచ్చారు. ప్లస్ మళ్ళా మూడు నెలలకు ఒకసారి ఉండే ట్యాక్స్ కూడా రద్దు చేసింది గవర్నమెంట్.
మేమైతే ఉండే అన్న.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆటో డ్రైవర్లకు మేలే చేసింది. ఇంతకుముందు మేము ట్యాక్స్ కడుతుండే, మూడు నెలలకు ఒకసారి ట్యాక్స్ కడుతుండే, ఆ ట్యాక్స్ అనేది రద్దు చేసింది త్రీ వీలర్ పైన.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు మెయిన్ ప్రాబ్లం ఏం చేసిందంటే ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మేము చాలా లాస్ అయిపోయి రోడ్ ఎక్కినాం. సరే ఆ ఫ్రీ బస్ అంటే ఇంతకుముందు పాసులు ఉన్నాయి, మళ్ళీ పెద్ద మనుషులకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మొత్తం ఫ్రీ పెట్టే వరకు మా ఆటో వాళ్ళకి జీవనోపాధి లేకుండా మా బతుకులు రోడ్ల మీద పడ్డాయి. ఇప్పుడు ప్రతి నెలకు రెండు నెలలకు ఒక సావు పోతున్నది, చచ్చిపోతున్నాం. ఇంకా ఇంతమంది ఉన్నాం, ఇంతమంది ఇంకా ఎంతమంది చేస్తామో మేము చెప్పుకోలేం బయటికి. అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మేము బయట చెప్పుకోలేకపోతున్నాం. ఎవరైతే మెడికల్ గా అప్సెట్ అయిన వాళ్ళు తొందరపడి డెసిషన్ తీసుకుంటారు. దయచేసి మీ అందరికి రిక్వెస్ట్, మీ అందరి తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి ఇదే లాస్ట్ మరణం, ఈ సాగుతోనే ఆపండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా పైన కొంచెం కనికరం చూపించండి, మీకు పుణ్యం ఉంటది, మీకు పాలాభిషేకం చేస్తాం. మా ఆటో యూనియన్లకి ఏదన్నా మీరు ఒక మేలు చేసి కనీసం బతకడానికి కడుపు నిండా అన్నం తినడానికి ఒక ఏదన్నా దారి చూపిస్తే మేమందరం మీకు ప్రతి ఒక్క గల్లీలో మీ ఫోటోలు పాలాభి అభిషేకం చేస్తాం. దయచేసి ప్లీజ్, ఇంకా ఇంకా ఈ సావులు కావద్దు,
ఈ ఫ్రీ బస్ స్కీమ్ తీసేయాలి.
మాకు ఏ హెల్ప్ చేయకపోయినా నో ప్రాబ్లం, ఫ్రీ బస్ తీసే
మీ దండం పెడతాం.
Free bus driver, cab driver,
దయచేసి auto డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి, డ్రైవర్లందరికీ నా యొక్క చిన్న మనవి అన్న, దయచేసి మీ అందరి చేతులెత్తి దండం పెడుతున్నా, ఎవ్వరు కూడా బలవన్ మరణానికి ఆలోచన చేయకండి. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాకు మనది ఒక యూనియన్ ఉన్నది, మనకు సంఘాలు ఉన్నాయి, సంప్రదించండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఏదైనా అప్పులున్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మాట్లాడని మేమందరం ముందుకున్నాం. ఆది రాత్రి పన్నెండు గంటలు కూడా ముందున్నాం. దయచేసి మీరు అందరూ ఇప్పుడే ఇదే లాస్ట్, ఈ రాహుల్ అనే పర్సన్ ఆ నా తోటి మిత్రుడు, ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా.
ఇదే చివరి మరణం కావాలి.
తెలంగాణలో ఇదే లాస్ట్ ఆఖరి చావు, అప్పుల బాధతో ఆటో కార్మికుడు ఇదే లాస్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇది మీరు అందరూ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క డ్రైవర్, కనీసం క్యాబ్ డ్రైవర్ ఎవ్వరు కూడా ధైర్యంగా ఉండండి, ఏం భయం లేదు. మళ్ళీ మళ్ళీ మన రోజులే వస్తాయి, ఇంకా ముందు ముందు మన రోజులే వస్తాయి. అందరూ భయపడకుండా గుండె తెరుతూ ఉండండి. మనం ఒక్కల మీద తెలంగాణ మొత్తంలో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది డ్రైవర్లు ఉన్నాం.
లక్షల మంది ఉన్నారు.
ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ ముంగడు ఉండి నిలబడతాం. దయచేసి ఎవరు కూడా చిన్న చిన్న విషయాలకి, అప్పుల బాధకి ఉరిశిక్ష చేసుకోవడము, ఆత్మహత్యలు చేసుకోవడం ఆపేయండి ఇప్పటితో. మేము అందరం ఉన్నాం, అందరం కలిసినట్టు పోతే ఏ అప్పులోడు కాదు, అవసరమైతే గవర్నమెంట్ కూడా దింపేసే కెపాసిటీ మన దగ్గర ఉన్నది. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. Congress government down down,
అనండి, అనండి.
Congress government down down, బరాబర్ అంటాం, బరాబర్ చెప్తాం.
కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్ డౌన్,
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేయబట్టి ఇంతమంది చచ్చిపోతున్నాం. Down down Congress, down down Congress, Revanth Reddy down down, Revanth Reddy down down.
Congress ప్రభుత్వం down down, Congress ప్రభుత్వం నశించాలి, Congress ప్రభుత్వం నశించాలి, Congress ప్రభుత్వం నశించాలి. ఈ ఫ్రీ బస్ స్కీమ్ తీసేయాలి. మాకు ఇలాంటి వద్దు రాజకీయాలు.
మాకు మాకేం ఇవ్వకపోయినా, మమ్మల్ని ఏం ఆదుకోకపోయినా నో ప్రాబ్లం. ఫ్రీ బస్ తీసేస్తే మా బతుకులు మేము బతుకుతాం, మా బతుకులు మేము బతుకుతాం ఫ్రీ బస్ తీసేస్తే.
ఫ్రీ బస్ స్కీమ్ తీసేయాలి.
ఇదే మాట ఇంకో డ్రైవర్ అన్నలు ఎవరు కూడా.